నమస్తే అండి. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను మీకు ఈ వీడియోలో అతిబల చెట్టు గురించి చెప్తానండి. ఈ అతిబల చెట్టు అనేది మరుగుమందులో ఒక మూలికగా వాడతాము మనము. అయితే ఈ అతిబల చెట్టు అనేది మరుగుమందులోనే కాకుండా ఆయుర్వేదిక్లో చాలా రకంగా వాడుకో వాడతామండి దీనికి. అయితే ఈ మరుగుమందుని ఎవరు పెట్టుకోవాలి, ఎందుకు పెట్టుకోవాలి, దీన్ని పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఏంటిదంటే, భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలకు, ప్రేమించి మోసపోయిన వారికి, భార్య భర్త మాట వినకున్నా సరే, భర్త భార్య మాట వినకున్నా సరే, కొంతమంది తాగొచ్చి గొడవ చేయడం, మరి కొందరు ఎఫైర్స్ పెట్టుకొని ఇంటిని పట్టించుకోకపోవడం, మరి కొందరు వచ్చేసి పిల్లలతో ఉంటారు సమస్యలు, పిల్లలు మాట వినని వారికి, మరి కొందరు అత్తామామలతో ఉన్న సమస్యలకు. మీకు ఎటువంటి సమస్య ఉంటే ఆ సమస్యపై ఈ మరుగుమందుని ఇచ్చినట్లయితే మనం ఎవరికైతే పెడతామో వారు మన చెప్పు చేతిలో ఉండడానికి, చెప్పినట్టుగా మాట వినడానికి ఇది పెట్టుకుంటాము. దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదండి. సైడ్ ఎఫెక్ట్ లేని ఒరిజినల్ మరుగుమందు ఇది. అంటే అతిబలే కాదండి, అతిబలలో మనము ఇంకొన్ని మూలికలు కలుపుకొని చేసుకోవడం జరుగుతుంది. మరి కొందరు గురువుగారు మేము విడిపోయినాము, మా నుంచి దూరంగా ఉన్నారండి, మరి మా పరిస్థితి ఎలా అంటే, వాళ్ళు ఎక్కడున్నా ఎంత దూరంలో ఉన్నా మీరు భయపడాల్సిన బాధపడాల్సిన అవసరం లేదమ్మా. వారి యొక్క ఫోటో కానీ వారి పేరు కానీ ఉంటే చాలు. వాళ్ళు ఎక్కడున్నా సరే, ఎంత దూరంలో ఉన్నా సరే స్త్రీ పురుష వశీకరణం చేసి మన చెంతకొచ్చేలా చేసుకోవచ్చు. మరి కొందరికి మరుగుమందు పెట్టి ఉన్నారండి, మరి దానికి సొల్యూషన్ ఏంటంటే, మరుగుమందు పెట్టి ఉన్నవారికి కూడా మనము విరుగుడిస్తామన్నమాట. మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.